హాయ్ అండి, అందరు బాగున్నారా? మా సంఘ సభ్యులకు కూడా ఒకటి చిన్న చిట్కాగా సంబంధించి పచ్చి పసుపు సంబంధించి మీకు ఒకటి చూపెట్టాలనుకుంటున్నాను. మనం అన్నిటితో పాటు మనం కూడా మన ముఖాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. దీనికి ప్రతిసారి బ్యూటీ పార్లర్లో పోవాల్సిన అవసరం లేదు. మన ముఖం జిడ్డుగా ఉన్న, బొటిమలు వచ్చిన, పింపుల్స్ లాంటివి వచ్చినా కూడా పచ్చి పసుపు, శనగపిండి, కొన్ని పాలు కలిపి పెట్టుకున్నట్టయితే చాలా ఏమి మచ్చలు కూడా లేకుండా ఉంటవి. మనకు ఓపిక ఉండాలి. ఇక కొంతమంది ఓపిక ఇప్పుడు ఇట్లా చెమట వచ్చినా, ఒళ్ళంతా ముఖం వేసినా కూడా అట్లా పెడితే మాత్రం ఫేస్ నీట్గా తెల్లగా ఉంటుంది. ఇంకా దానికోసం అయితే ఒక తెలిసిన అమ్మాయి మాకు మా గ్రూప్లో సభ్యురాలే వాళ్ళు పసుపు పండిస్తే పచ్చి పసుపు పంపింది. దాన్ని ఏ విధంగా శుభ్రం చేసి, ఏ విధంగా కట్ చేసుకొని, ఏ విధంగా ఎండబెట్టినో మీకు చూపిస్తారండి. నేనైతే పచ్చి పసుపుని తీసుకొని అయితే శుభ్రం చేస్తున్నాను. ఏ విధంగా చేస్తానో శుభ్రంగా చూడండి. దానికి పొట్టు లేకుండా మొత్తము మంచిగా పైన శుభ్రం చేయాలి. పసుపును మొత్తం మంచిగా శుభ్రం చేసుకుంటే మళ్ళీ పొట్టు ఉంటే పసుపులో పసుపు నల్లగా ఉంటుంది, పచ్చగా ఉండకుండా. కాబట్టి ఫస్ట్ పసుపును ఒక్కొక్క చిన్న చిన్న ముక్కలు పీసుగా ఉన్నాయి కూడా చేసేసుకొని మొత్తం సాఫ్గా శుభ్రంగా పెట్టుకొని చాకుతోటి అయితే నేనైతే పొట్టు తీస్తున్నా చూడండి. ఏం లేకుండా పసుపు మీద మొత్తం పొట్టు తీసేస్తే పసుపు కూడా మంచిగా పచ్చగా వస్తుంది. చిన్న చిన్న తర్వాత మళ్ళీ చిన్న చిన్న ముక్కలు చేసుకొని మంచిగా బాగా ఎండబెట్టుకోవాలి. బాగా ఎండగలగల అన్నాక అప్పుడు మిక్సీలో పట్టుకొని పొడి చేసుకోవాలి మనం. ముందుగానైతే ఇగో ఇట్లా పొట్టు తీసుకోవాలి. ఓపికతోటి ఇంత పొట్టు లేకుండా తీసుకోవాలి. ఇట్లా చిన్నగా పొట్టు తీసుకుంటే బాగుంటుంది. మన ముఖానికి ఏమైనా కూడా బొటిమలు కానీ, మంగు మచ్చలు కానీ, ఏమది మొటిమల మచ్చలు కానీ, తెల్ల అమ్మోరైనా కూడా ఈ పసుపు పెట్టుకున్నట్లయితే పోతుంది. ఎంత నలుపు ఉన్నా కూడా ముఖం ఏమిటి మంచిగా ఇట్లా బడుసు బారకుండా ఇట్లా ఉండకుండా ఉంటుంది, నున్నగా అవుతుంది ముఖము. ఇందులో మంచిగా పసుపులో శనగపిండి కలుపుకోవచ్చు, బియ్యం పిండి కలుపుకోవచ్చు, దాంట్లో తేనె కలుపుకోవచ్చు, పెరుగు కలుపుకోవచ్చు, పాలు కలుపుకోవచ్చు. తర్వాత కలమంద కూడా కలుపుకొని పెట్టుకున్నట్లయితే ముఖం ఎట్లుంటుందంటే మంచిగా కాంతివంతంగా ఉంటుంది. ఇంకా మనం బ్యూటీషియన్ కాడికి పోయి ఆ కెమికల్స్ వాడి లేని ముఖం మీద నెలకొక్కసారి బ్యూటీ పార్లర్లు పోయి ఆ ముఖం మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ నెల తర్వాత ఎట్లున్నది అట్లనే ఉంటుంది. అదే ఒక్కసారి ఇట్లా పొడి చేసుకున్నట్లయితే మీకు వారానికి ఒక్కసారి, ఓపిక ఉన్నమ్మ వారానికి 2-3 సార్లు అయినా పెట్టుకోవచ్చు. ఓపిక లేని వాళ్ళు కనీసం ఆదివారం ఆదివారం అయినా పెట్టుకోవచ్చు. ఆదివారం ఆదివారం అయినా పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు ఉంచుకొని చల్లటి నీళ్ళతోటి ముఖం కడుక్కున్నట్లయితే అప్పుడు మీకు తేడా కనిపిస్తుంది. అందుకే ఫస్ట్ మనం ఇట్లా చేసుకోవాలి ఏదైనా. కొందరికి బ్యూటీ పార్లర్ పోయినా కూడా ముఖం ఖరాబ్ అవుతాయని నేను చాలామందిని చూసిన. దీని ద్వారానైతే ఎలాంటి ముఖాలకైనా సైడ్ ఎఫెక్ట్స్, ఇప్పుడు మన ఇంట్లో కాబట్టి సైడ్ ఎఫెక్ట్ ఉండవు. ఇది మనం తయారు చేసుకుంటున్నాం కాబట్టి దీంట్లో ఏ కెమికల్స్ కూడా ఉండవు కాబట్టి చాలా ముఖం కూడా మృదువుగా ఉంటుంది. చూడ్డానికి కూడా కొద్దిగా ఒకటి స్కిన్ ఏంది మన నూనె ఇలాగ మొత్తం జిడ్డు చర్మంలాగా కూడా ఉంటుంది ఒక్కొక్కరిది. ఎండకు పొడి బారిపోతుంది. అలాంటి వాళ్ళది కూడా దీని ద్వారా నున్నగా మృదువుగా కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి అయితే మీరు చేసి చూడండి. ఇంకా పచ్చి పసుపు ఎక్కడ తెలిసిన వాళ్ళు ఏనైనా దొరుకుతుంది. పచ్చి పసుపు తెచ్చుకొని ఈ విధంగా మొత్తం నేనైతే శుభ్రం చేసిన వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మొత్తము మంచిగా ఎండకు మాత్రం 2-3 రోజులు ఎండబెట్టాలి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండబెట్టుకోవాలి. ఇక చిన్న ముక్కలు కోసి అన్నీ చిన్నగా చిన్న చిన్నగా కొయ్యాలి. ఎందుకంటే త్వరగా ఎండుతవి. పెద్దగా ఉంటాయి చాలా రోజులు పడతాయి కాబట్టి చిన్న చిన్నగా కోసేసి ఎండబెట్టుకున్నట్లయితే బాగుంటుంది. ఇదే విధంగా కూడా నేను ఉసిరికాయలు కూడా తెచ్చుకున్నా. తలకి ఉసిరి పొడి కూడా, ఎందుకంటే తెల్ల జుట్టు వచ్చేసింది నాకు, ఊడుతుంది జుట్టు కూడా థైరాయిడ్ చేయబట్టి. దానికోసం అనేసి నేను గోరింటాకు, మా ఇంట్లో అన్నీ ఉన్నాయి, గోరింటాకు, మందార చెట్టు, కలమంద చెట్టు, ఈ మూడు కలిపి కరివేపాకు వేసి ఉసిరి పొడి కూడా వేసి పెట్టుకుందామని అయితే ఇలా ఉసిరికాయలు తెచ్చుకున్న. వాటిని కూడా దీని తర్వాత కోస్తా ఉసిరి ముక్కల్ని.
చిన్న చిన్న ముక్కలు అయితే మొత్తం చేస్తున్నా చూడండి. చేతులు అయితే పచ్చగా అయిపోయినాయి. పసుపు ఎంత తాజాగా ఉందో, స్వచ్ఛమైన పసుపు కదా, అదే కెమికల్ లేని పసుపు అన్నట్టు ఇది. మొత్తం మనం అదే పసుపు అయితే, కొన్న పసుపు అయితే అన్ని కెమికల్స్ ఉంటాయి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని అయితే ఎండకి ఎండ పెడదాము. అట్నే ఉసిరి ముక్కలు కూడా చేసుకొని వాటిని కూడా ఎండబెడుతున్నా చూడండి. ఓకే, మరి ఈ విధంగానైతే నేనైతే పెట్టిన. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.